హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పులుసు అండి, కమ్మని పులుసు. ఒకసారి మనం ఇందులో ఏమేమి వేసాము, ఎలా వేసామో ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా 3 ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేద్దాం. కొన్ని బెండకాయ ముక్కల్ని ఇలా కొంచెం ఎర్రదుంప 2 తీసుకున్నాను, వాటర్లో వేసుకోవాలి కట్ చేసి. 2 కాళ్ళ ములక్కాళ్ళు అండి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా. నెక్స్ట్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా వాటర్లో వేసి నానబెట్టేద్దాం. నెక్స్ట్ ప్రాసెస్, ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ హీట్ అయ్యాక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేపేద్దాం. కొంచెం చిటికేడు మెంతులు వేసుకుందామండి, ఎందుకంటే పులుసు కర్రీస్కి మెంతులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్లా కట్ చేసి వేద్దాం. వేగిన తర్వాత ఆనియన్స్ని వేసేసుకుందాము. ఇక్కడ ఒక 3 తీసుకున్నానండి నేను, పెద్దవి ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాము. ఈ ఆనియన్స్తో పాటే మనం ములక్కాడ ముక్కలు కూడా వేసేద్దాం, ఎందుకంటే ములక్కాడ మగ్గడానికి టైం పడుతుంది కదా. ఆనియన్స్తో పాటు వేస్తే కొంచెం మెత్తగా ఉడికిపోతాయి. సో ఉల్లిపాయలతో పాటు వేసేద్దాము. వేసేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేద్దాం. 1 స్పూన్ వరకు కూడా సాల్ట్ని యాడ్ చేసేద్దాం. సాల్ట్, పసుపు వేసేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసి చూడండి, ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గించుకుందాము లో ఫ్లేమ్లోనే, ఎందుకంటే మనకి ములక్కాళ్ళు బాగా ఉడకాలి కదండి. సో ఒకసారి లో ఫ్లేమ్లో మూత పెట్టేసి మగ్గిద్దాం. 5 మినిట్స్ తర్వాత చెక్ చేద్దాము. చూసారు కదా, ములక్కాళ్ళు అయితే కలర్ చేంజ్ అయ్యాయి. సో ఒకసారి లో ఫ్లేమ్లోనే ఇలా బాగా కలిపేద్దాం. ఆల్మోస్ట్ ఒక 50% వరకు కూడా మనకి ములక్కాడ మగ్గిపోతుంది. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు వేసుకుందాము. ఇక్కడ 100 గ్రామ్స్ ఉంటాయండి ఈ బెండకాయలు. వాష్ చేసేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేద్దాము. బెండకాయలు కూడా వేసాక మనకి రెండు కూడా బాగా వేగిపోవాలండి. లో ఫ్లేమ్లోనే మూత పెట్టి మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి, లేకపోతే అడుగు పడుతుంది కదా. సో ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకుందాము. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుందాము. ఆల్మోస్ట్ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దుంపలు కూడా వేసుకుందాము. ఎర్ర దుంపల్ని ఇక్కడ ఒక 2 చిన్నవి ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసి వేద్దాము. చేదు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి దుంప చేదు ఉంటుంది కదా, అప్పుడు వేసుకోకూడదు, కర్రీ అంతా పాడవుతుంది. ఇలా చెక్ చేసుకొని ఒకసారి వేసేసి లో ఫ్లేమ్లోనే మనకి దుంప కూడా ఉడికిపోయే వరకు వేపుకోవాలి. ఇలా ఒకసారి మూత పెట్టేసి మగ్గిద్దాము. నెక్స్ట్ చెక్ చేద్దాం. ఒకసారి ఇట్లా బాగా కలిపి దుంప చూసారు కదండి, ఆల్మోస్ట్ ఉడికిపోయిందే. దుంప త్వరగానే ఉడుకుతుందండి. ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ ఉడికినట్టు అనిపించకపోతే ఒక 2 మినిట్స్ వెయిట్ చేయండి. నెక్స్ట్ కారం యాడ్ చేసేసుకోవచ్చు. 2 స్పూన్స్ వరకు కూడా కారం వేసుకుందాము. నేను ఈ పులుసులోకి ఏ మసాలాలు వేయట్లేదండి, ఎందుకంటే ఇది మన పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు ఎట్లా చేస్తారో అలా చేస్తున్నాను.
అది చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి పులుసు అయితే మాత్రం. ఇలా చూసారు కదా, మన కారం వేసేసుకుని కూడా ఒకసారి బాగా కలిపేసి మగ్గించేసుకోవచ్చు. 3 మినిట్స్ తర్వాత చూద్దాం. మొత్తం అన్నీ కూడా బాగా ఉడికిపోయినాయండి. ఈ లోపు చింతపండు పులుసు కూడా మనము రెడీ చేసి పక్కన పెట్టేద్దాం. చూసారు కదా, ములక్కాడ కూడా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. సో చింతపండు పులుసు వేసుకునే దగ్గర ఒక టిప్ చెప్తాను మీకు. పిప్పి సెపరేట్ చేసేసి మనం ఒకేసారి చింతపండు పులుసును వేసుకోకూడదండి. ఎందుకంటే ఒకవేళ మనకి పులుపు ఎక్కువైతే కనుక మనం తగ్గించలేము కదా. సో ఒకవేళ పులుపు తక్కువైనా కానీ నెక్స్ట్ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే కష్టం కదండి, కర్రీ అంతా వేస్ట్ చేయాలి. సో కొంచెం వేసుకొని కొంచెం వాటర్ వేసి మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ పులుపు తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు, అంతేకాని మొత్తం ఒకసారి వేసుకోవద్దు. కొంచెం వేసుకొని కొంచెం వాటర్ వేసేసి మనకి పులుసు ఎట్లా కావాలో ఆ కన్సిస్టెన్సీ చూసుకుని మనం వేసుకోవాలి వాటర్ కూడా. నెక్స్ట్ సాల్ట్ చెక్ చేద్దాం. నాకు కొంచెం పులుపు తక్కువ అనిపించిందండి, సో కొంచెం యాడ్ చేస్తున్నాను. ఒక కొంచెం వాటర్ కూడా వేసేసి కొంచెం సాల్ట్ కూడా నాకు తక్కువ అనిపించింది, ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా కలిపేసి చూద్దాం. చూసారు కదండి, ఇలా లూజ్ కన్సిస్టెన్సీ ఉంటే మనకి ఒక 5 మినిట్స్ మరిగితే సరిపోతుంది. ఇందులోకే చిన్న బెల్లం ముక్కను కూడా వేస్తున్నాను. బెల్లం వేయడం వల్ల మనకి ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా అడ్జస్ట్ అవుతాయండి. సో పర్ఫెక్ట్గా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం మరిగిచ్చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకుని చూసారు కదండి, ఇలా ఉంటే సరిపోతుందండి. ఎందుకంటే చల్లారిందంటే ఇంకొంచెం దగ్గరికి పడుతుంది. సో ఈ విధంగా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీరు ఇంకొంచెం దగ్గరికి కావాలనుకుంటే కనుక ఒక 2 మినిట్స్ మరిగించుకోవచ్చు. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పులుసు అయితే మాత్రం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching. Bye.